ప్రజలందరికీ కూడా నది పర్వదిన శుభాకాంక్షలు ఏదైతే ఆ అల్లా మార్గాన్ని నిర్దేశించున్నారో ఆ మార్గనిర్దేశం మేరకు ప్రతి ఒక్కరు కూడా కులాలకు మతాలకు అతీతంగా ప్రతి మానవుడు కూడా జీవితంలో ఆ మార్గనిర్దేశాన్ని అనుసరించగలిగితే అద్భుతమైనటువంటి జీవితాన్ని అనుభవించగలమని చెప్పేసి అలా చూపుతున్నారు పరమత సహనం కావచ్చు పేదవాడికి సాయం అందించడం కావచ్చు పది మందితో కలిసి జీవించడం కావచ్చు ఇంపు ప్ర మన పరమతాన్ని గౌరవించడం కావచ్చు ఇవన్నీ కూడా అలా నిర్దేశించినటువంటి జీవన విధానం ఈరోజున మారుతున్నటువంటి ఆధునిక జీవన ప్రమాణాల్లో అంతరించిపోతున్నటువంటి మానవ సంబంధాల్లో మరొకసారి ఈ మిలాదు నబీ సందర్భంగా ఆ మనందరికీ సూచించినటువంటి మానవతా విలువల్ని కాపాడుకుంటూ ఈ పడ పర్వదినాన యావన్ మంది కులాలకు మతాలకు అతీతంగా అన్ని మతాల వాళ్ళు కూడా ఆయన అనుసరించినటువంటి మార్గాన్ని అనుసరించాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ నబీ శుభాకాంక్షలు కూడా నది పర్వదిన శుభాకాంక్షలు ఏదైతే ఆ అల్లా మార్గాన్ని నిర్దేశించున్నారో ఆ మార్గ నిర్దేశం మేరకు ప్రతి ఒక్కరు కూడా కులాలకు మతాలకు అతీతంగా ప్రతి మానవుడు కూడా జీవితంలో ఆ మార్గ నిర్దేశాన్ని అనుసరించగలిగితే అద్భుతమైనటువంటి జీవితాన్ని అనుభవించగలమని చెప్పేసి అలా చూపుతున్నారు పరమత సహనం కావచ్చు పేదవాడికి సాయం అందించడం కావచ్చు పది మందితో కలిసి జీవించడం కావచ్చు ఇంకొక ప్ర మన పరమతాన్ని గౌరవించడం కావచ్చు ఇవన్నీ కూడా అలా నిర్దేశించినటువంటి జీవన విధానం ఈరోజున మారుతున్నటువంటి ఆధునిక జీవన ప్రమాణాల్లో అంతరించిపోతున్నటువంటి మానవ సంబంధాల్లో మరొకసారి ఈ మిలాదు నబీ సందర్భంగా ఆ అల్లాదాల మనందరికీ సూచించినటువంటి మానవతా విలువల్ని కాపాడుకుంటూ ఈ పడ పర్వదినాన యాభై మంది కులాలకు మతాలకు అతీతంగా అన్ని మతాల వాళ్ళు కూడా ఆయన అనుసరించినటువంటి మార్గాన్ని అనుసరించాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ నబీ